చాలమ్మా, ఇంకా ప్రిపేర్ అవుతున్నావేంటి? చాలు.
ఏ తెలుగు మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేసావా?
అమ్మా, అది
ఏంటో చెప్పు.
అది నన్ను విశ్వ 4 years నుంచి ఇష్టపడుతున్నాడు.
నువ్వు ఓకే చెప్పావా?
నీకు చెప్పకుండా నేనెలా డిసిషన్ తీసుకుంటాను?
నేను ఇలానే లవ్ చేశాను, కానీ ఫైనల్గా నా డెసిషన్ మిస్ఫైర్ అయింది. కానీ ఇది నీ లైఫ్, నీ డెసిషన్ ఏదైనా నాకు ఓకే.
నా లైఫే, కానీ ఇచ్చింది నువ్వే కదా.
సరే, విశ్వని నెక్స్ట్ సండే లంచ్కి పిలు, మాట్లాడతాను.
గుర్తుందా?
ఇది గుర్తులేకపోవటం ఏంటి?
<laughs>
హలో, కూర్చో. పో పో,
మీసాలంకులకి ఇంకొక గుడ్డు కావాలి.
కుదరదు పో.
నాకు కావాల్సిందే,
ఏయ్, దిక్కు ముక్కు లేని మొహాలకి ఒగ్గుడ్డే ఎక్కువ.
నాకు కావాల్సిందే.
ఏంటి ఇసుకిస్తున్నా? పో
అమ్మా!
పో, కూర్చో.
ఓహో నెరజాన ఓ సొగసుల సిరిదాన, తలుపు బెలుకు పులుకులిలా చిలికిపోవా, మిలుకు మిలుకు మెలికలతో కలుపుకోవా.
గీత, నువ్వు లోపలికెళ్ళు.
ఓహో నెరజాన ఓ సొగసుల సిరిదాన, తలుపు బెలుకు.
నవ్వుతున్నాను కానీ రేపు ఢిల్లీలో ఇంటర్వ్యూని తలుచుకుంటే ఏదో తెలియని టెన్షన్ గీత.
ఏంటమ్మా ఎప్పుడు లేనిది కొత్తగా మాట్లాడుతున్నావు? అనాథాశ్రమంలో పెరిగాం, నువ్వు చదువుకున్నావు, నన్ను చదివించావు, పెద్ద లాయర్ అయ్యావు, రేపు జడ్జి కూడా అవుతావు, నో డౌట్. దీనికి టెన్షన్ పడుతున్నావేంటి?
అవు, రాబోయే ఎలక్షన్లో నన్ను గెలిపించే నీకు ఎటువంటి ప్లానింగ్ చేసినావు?
ఏముంది, మీకు ఓటేయమని ఎవరికీ చెప్పకుండా కామ్గా ఉండడమే.
అచ్చా, అంటే లాస్ట్ టైం ఎలక్షన్స్ నీ ఇన్ఫ్లుయెన్స్ అనే గెలిచినట్టవా?
డౌటా?
సరే పని చేయి, ఈసారి నువ్వు ప్రెసిడెంట్ కాంటాక్ట్ చేయి, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ ఎంతనో తెలిసిపోతుంది.
ఉద్యోగంలో ఉన్నప్పుడే మస్తు టెన్షన్ తీసుకున్నా, ఇక నాకు ఇప్పుడు అవసరమా ఇది?
ఏం మాట్లాడుతున్నావు సార్? 900 మంది సభ్యులున్న ఇటువంటి అపార్ట్మెంట్ల ప్రెసిడెంట్ ఉండు, ఆ ఇజ్జతే వేరు, దాంట్లో ఈ టెన్షన్ ఎంత మనకు?
అయినా నాకు ఇట్లాంటి చిన్న చిన్న పొజిషన్స్ నచ్చవు.
అవు కరెక్టే, నువ్వు డైరెక్ట్ ఇండియా ప్రెసిడెంట్ కాంటెస్ట్ చేయి.
మీరు ప్రధానమంత్రి అవ్వండి, తర్వాత ఆలోచిస్తా.
ప్రెసిడెంట్కే పంచా చెప్తా ఉండు నీ సంగతి. హలో 609 జర ఆగ్రాబాయ్.
సార్ 609 ఏంటి సార్, ఏదో కానిస్టేబుల్ని పిలిచినట్టు? చిన్నబాబుని పిలవండి సార్.
ఏ ఆగ్రాబాయ్, నీతో మాట్లాడాలి.
అబ్బాబ్బా, నా ఓటు మీకే వేస్తాను సార్.
అబ్బా, మనం లోకలు, నాకు కాకుంటే యాడికెల్లో బెంగాల్ నుంచి వచ్చిన ఆ బెనర్జీ గానికి ఇస్తావా నీ ఓటు? అది ఇడసబెట్టు గాని సంచులేమున్నాయి?
ఏ లే లే, ఇందులో బట్టలు, ఇందులో టొమాటోలు సార్.
ఓహో, లోలో టమాటాలు ఏడ పడతావా? గిసోటి టమాటాలు మాకు దొరకవు.
పట్టడానికి ఏమైనా చేపలు ఏంటండి, షాప్లో కొంటే దొరుకుతాయి.
ఆ మేమన్నా రోడ్డు మీద కొంటావా, ఏ షాప్ లో కొంటావా అని.
మణికొండలో కాంతం దుకాణం లేదు, అక్కడ కొంటాను సార్.
కాంతం సోమేశ్వర గారు, కాంతం షాపు.
ఆహా అచ్చా, మేం పోయినా కాంతం గీసొంటి లోలో టమాటాలే ఇస్తుందా?
ఏం కాంతమే ఇవ్వాలా చిన్నబాబు ఇప్పుడా?
అంటే అది
ఏ ఎందుకు ఏడు, చిన్నబాబు మనోడే.
పర్లేదు, తీసుకోండి సార్, తీసుకోండి.
తీసుకో.
కేజీ ఎంత చిన్నబాబు?
అంటే కేజీ 50 రూపీస్.
అంటే అంటే ఏంది చిన్నబాబు పైసలు కూడా టమాటాలకు?
అవసరం లేదు సార్, అవసరం లేదు, పర్లేదు సార్.
మనోడే, మర్చిపోకు, ఓటు నాకేయాలి.
Bye sir. బేవర్స్ నా కొడుకు, పోలీసు వాళ్ళు కంటే ఘోరంగా తయారయ్యారు.
టమాటాలు కొట్టి
పొద్దున్నే 300 బొక్క.
లోపలికెళ్ళి టీచర్స్తో ఇంటరాక్ట్ అవ్వు, బయట ఉండి ఫోన్ చాట్లో బిజీ అవ్వకు.
టీచర్స్ ఏం చెప్పినా ఓకే మేడం అక్కకి చెప్తానని చెప్పు. చిన్ను ఐస్ క్రీమ్ అంటోంది, ఇప్పించుకో, దానికి అసలే బ్రీదింగ్ ప్రాబ్లం. రేపు జలుబు దగ్గు వచ్చాయంటే నాకు టెన్షన్. నువ్వు వాళ్ళు కలిస్తే కొంపకొళ్ళేరే. మొబైల్ అవైలబుల్లో ఉండేటట్టు చూసుకో. ఇంటర్వ్యూ అయ్యాక నేనే కాల్ చేస్తాను.
ఊరికి ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు? నువ్వేమీ అమెరికా వెళ్ళట్లేదు, ఢిల్లీకే కదా. రాత్రికొచ్చేదానికి ఇన్ని అప్పగింతలు అవసరమా అమ్మా?
ఏయ్
అక్క అక్క.
ఏంటోనే తెలీదు, లైఫ్లో మొదటిసారి చిన్న టెన్షన్.
అరే అక్క, ఎవరు నువ్వు? వైజయంతివి. నువ్వు జడ్జ్ అవుతావు, నేను జడ్జ్ చెల్లెల్ని అవుతా.
ఏంటి ఇంకా చూస్తావు? ఎదుర్రా. నువ్వు ఎదురొస్తే అమ్మ వచ్చినట్టే ఉంటుంది.
తక్కతిమి తక్కతిమి టాటా.
హలో, 9th ఫ్లోర్లో ఉన్నా. అవునా?
చిన్ను బన్ను, పిల్లలు లేచారా?
ఇంకా లేవలేదమ్మా.
ఇంకా లేవలేదా? స్కూల్కి టైం అయిపోతుంది కదా. బ్రష్ చేస్తున్నారా? చిన్ను బూ, మంచిగా ఎందున్నారు? మంచం కింద కూడా లేరే.
తొందరగా లోపలికి వచ్చే. ఏ దొరికిపోయాం, పిన్ని ఇక్కడే ఉంది. పిన్ని చీటింగ్.
దొరికిపోయారు, దొరికిపోయావు. ఏ బన్నురా, స్కూల్కి లేట్ అవుతుందిరా.
ఏ బోరు కొడుతుందే.
ఏమయ్యా, చిన్నాడు డబ్బులు వేసాడా?
వేశాడు. నీ పెద్దోడు?
వేశాడు.
Very good.
అయితే గేమ్ స్టార్ట్ చేద్దామా?
ఓకే, స్టార్ట్ చేద్దాం. ఏంటి పందెమేంటి?
ఆ ప్రెసిడెంట్ వస్తున్నాడు కదా వాడు, నేల మీద నీ తొక్కేస్తాను, వాడు కాలు జారి పడతాడు.
వస్తున్నాడు. పడ్డావు పడ్డావు.
పడతాడు పడతాడు.
పందెం ఎంత?
1000 రూపాయలు.
ఓకే.
రెడీ.
ఎందుకు సార్ అంత కష్టపడతారు?
ఇట్లా ఎలక్షన్స్ అయ్యేదాకా ఇది తప్పదు. సార్ నమస్తే. మీ ఓటు తప్పకుండా నాకే వేయాలి.
నమస్తే. తప్పకుండా.
మరవద్దు.
ఏయ్ నా డబ్బులే 1000 రూపాయలు.
ఏంట్రా బాల్ కావాలా? బాలే కదా కావాలి, తీసుకో.
చూసినావు సార్ వాడి శాడిజం?
ఈ అపార్ట్మెంట్స్ ప్రెసిడెంట్ మీరే కదా, వెకేట్ చేయించండి.
చేయిద్దామని ట్రై చేసిన, వాంది ఓన్ ఫ్లాట్, అందుకనే ఊకున్నా. మీరే మీ పోలీస్ పవర్తో దానికి డమ్కి ఇయ్యాలి సార్.
పోరా. ఏ పోబే, పోరా రే.
ఆ బీబ్లా కాంతారావు గాని పెండ్లం కూడా కంప్లైంట్ చేసింది సార్ వాని మీద.
ఏ పోరా.
చెప్తూ ఉన్నాను సంగతి దా. చూస్తున్నా చూస్తున్నా, నీ మీద చాలా కంప్లైంట్లు వస్తున్నాయి.
అవునా, welcome చెప్పండి అయితే.
Welcome చెప్పుడు కాదు, ఇంకొకసారి కంప్లైంట్ వస్తే నిన్ను వెకేట్ చేపిస్తా.
అది నా ఓన్ ఫ్లాట్, వికెట్ చెప్పడానికి నువ్వెవడివి?
ఈ ఫ్లాట్లకి ప్రెసిడెంట్ ని. అచ్చా, ఈయనెవరో ఎరికేనా? SP retired.
Retire అంటున్నారుగా, ఇంట్లో కూర్చొని పెన్షన్ ఎంజాయ్ చేయమండి.
ప్రెసిడెంట్ గారు, వాడితో మీరు అనిపించుకోవడమే కాకుండా నన్ను అనిపిస్తారేంటండి?
ఏం సార్, పూర్వంకి అసలు భయమే లేదు పోలీసు వాళ్ళంటే.
చూస్తున్నా, ఎక్కడో దొరక్కపోతాడా?
గలీజ్గాడు.